అందరికీ నమస్కారం. Aakasham T V seven P M top ten news బులెటిన్కు స్వాగతం. ముఖ్యాంశాలు.
కాఠ్మండూలో విమానం కూలి పద్దెనిమిది మంది మృతి. నేపాల్ రాజధాని కాఠ్మండు త్రిభువన్ విమానాశ్రయంలో శౌర్య ఎయిర్లైన్స్ కు చెందిన కమర్షియల్ విమానం రైలింగ్ను ఢీకొట్టి దగ్ధమైంది. ఈ ప్రమాదంలో పద్దెనిమిది మంది ప్రయాణికులు మృతి చెందారు. జియాగూడలో భారీ అగ్ని ప్రమాదం. హైదరాబాద్ పాతబస్తీ జియాగూడలోని అపార్ట్మెంట్ సెల్లార్లో ఉన్న ఫర్నిచర్ షోరూం షార్ట్ సర్క్యూట్ కారణంగా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో ఐదేళ్ల చిన్నారి ప్రియ మృతి చెందగా మరో పదిహేను మంది తీవ్రంగా గాయపడ్డారు. తెలంగాణ అసెంబ్లీలో ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధం. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు రెండవ రోజు వాడివేడిగా కొనసాగుతున్నాయి. ప్రతిపక్ష పార్టీ నేత కేటీఆర్ పై రేవంత్ రెడ్డి కౌంటర్లు వేయగా కేటీఆర్ అదే స్థాయిలో సీఎం రేవంత్ కు చురకలంటించారు. మద్యం పాలసీపై ఏపీ సీఎం చంద్రబాబు శ్వేతపత్రం విడుదల. గత వైసీపీ ప్రభుత్వం ఊరు పేరు లేని బ్రాండ్లు ప్రవేశపెట్టి ప్రజల జీవితాలతో చెలగాటమాడిందని ఎక్సైజ్ పాలసీపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా సీఎం చంద్రబాబు విమర్శించారు. ఢిల్లీ వేదికగా కూటమి ప్రభుత్వంపై వైసీపీ పోరాటం. ఏపీలో యాభై రోజుల కూటమి సర్కార్ పాలన విధ్వంసకరంగా మారిందని ఆరోపిస్తూ వైసీపీ అధినేత జగన్ ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ హాజరయ్యారు. మల్కాజ్గిరిలో డ్రగ్స్ పట్టివేత. హైదరాబాద్ మల్కాజ్గిరి ప్రాంతంలో అధికారులు భారీ స్థాయిలో డ్రగ్స్ ను పట్టుకున్నారు. గోడౌన్లపై దాడి చేసి తొంభై ఆరు లక్షల విలువైన డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇప్పటికే శ్రీశైలం డ్యాం నీటి మట్టం ఎనభై టీఎంసీలకు చేరింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జలాశయాలు నిండు కుండల్లా కనిపిస్తున్నాయి. కేంద్ర బడ్జెట్పై కాంగ్రెస్ ఫైర్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన పూర్తిస్థాయి బడ్జెట్ నిరాశాజనకంగా ఉంది అంటూ కాంగ్రెస్ మండిపడింది. బడ్జెట్పై చర్చ సందర్భంగా కాంగ్రెస్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలపై కేంద్రం వివక్ష చూపిస్తోందని కాంగ్రెస్ సభ్యులు ఆరోపించారు. ఏపీ మద్యం పాలసీపై సీఐడి విచారణకు ఆదేశం. గత వైసీపీ పాలనలో మద్యం అమ్మకాలన్నీ నగదు రూపంలోనే జరగడంపై ప్రస్తుత సర్కార్ సీఐడి విచారణకు ఆదేశించింది. మద్యం పాలసీపై రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈడీ సంస్థకు ఫిర్యాదు చేస్తామని సీఎం చంద్రబాబు అసెంబ్లీలో ప్రకటించారు. ఏపీలో నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకోవాలంటూ ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నందమూరు గ్రామంలో నీట మునిగిన పంటలను ఆమె స్థానిక రైతులతో కలిసి పరిశీలించారు.
తదుపరి వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.